Hi, hello, welcome to Eagle Media Works. M L A ticket పొందిన muccha srinivas గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ముందుగా sir, today is a very very significant day. ఇవాళ ఒక పెద్ద మేనిఫెస్టో రూపంలో రావడం, యూత్ అందరికీ కూడా ఒక పెద్ద ఎత్తున కూడా ఇక్కడ మాట్లాడడం జరిగింది. మీ యొక్క రెస్పాన్సిబిలిటీ ఎలా ఉంటుంది మేనిఫెస్టోని రాజోలు మొత్తానికి తీసుకెళ్ళడానికి?
ఎస్, ఎస్పెషల్లీ మా srikakulam జిల్లాలో ఉన్నటువంటి రాజాం నియోజకవర్గానికి వచ్చినప్పటికండి, మా నియోజకవర్గంలో నాలుగు మండలాలు ఉన్నాయి, నూట డెబ్బై ఐదు గ్రామాలు ఉన్నాయి. మేము ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ముందుగా మాకు welcome చెప్పేవి అక్కడ లోకల్గా ఉన్నటువంటి సమస్యలు మాత్రమే. మౌలిక వస్తు మౌలిక వసతులు లేవు. అండ్ చదువుకున్న యువత ఎక్కువ సంఖ్యలో, పెద్ద సంఖ్యలో ఉన్నారు, ఖాళీగా ఉన్నారు. వాళ్ళకి సరైనటువంటి ఉద్యోగ అవకాశాలు లేవు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ గత దశాబ్ద కాలంగా పదుల సంఖ్యలో క్లోజ్ అవుతూ వస్తున్నాయి. అండ్ నాయకులలో చిత్తశుద్ధి కొరవై కొత్తగా ఇండస్ట్రీస్ని తీసుకురావటం లేదు. ఈ విధంగా నిరుద్యోగ సమస్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. ఇది కాకుండా ప్రభుత్వాలు ఇచ్చినటువంటి ఎటువంటి హామీలు నెరవేర్చట్లేదు. ప్రతి పనిలో కూడా అవినీతి, లంచగొండితనం పెరిగిపోయింది. పర్సంటేజీల కింద టెన్ పర్సెంట్ నుండి ట్వంటీ పర్సెంట్ వరకు ప్రతి పనికి వసూలు చేస్తున్నారు. పెన్షన్ కావాలంటే పర్సంటేజ్, ప్రైవేట్ ఉద్యోగం వేయించాలన్నా పర్సంటేజు, రేషన్ కార్డు ఇప్పించాలన్నా పర్సంటేజు. ఈ అవినీతి వ్యవస్థ ప్రక్షాళన జరగాలి. అది ఖచ్చితంగా జనసేన ప్రభుత్వంలోనే జరుగుతుందని మేము గట్టిగా నమ్ముతున్నాం. ఇది ప్రజల్లో కూడా తీవ్ర స్థాయిలో తీసుకువెళ్తున్నాం. మన డెబ్బై ఏళ్ళ మన డెబ్బై ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో ఇప్పటికీ కూడా కనీస మౌలిక వస వసతులు లేవి లేవు. సామాజిక న్యాయం జరగట్లేదు. దౌర్జన్యం తీవ్ర స్థాయిలో జరుగుతూ ఉంది. ఇసుక మాఫియా ఎక్కువగా జరుగుతూ ఉంది. అవినీతి పెరిగిపోతూ ఉంది. సో అందుకని సామాజిక, economical and political as well as social transformation అనేది చాలా అవసరము. ఇది only clean, clear and transparent party అయినటువంటి జనసేన పార్టీతోనే ఇది సాధ్యమవుతుందని మేము గట్టిగా నమ్ముతున్నాం.
ఇంకోటి సార్, ఇప్పుడు రాజాం నియోజకవర్గం తీసుకుంటే కనుక ఒక హామీ ఇవ్వడం జరిగింది, ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఒక డిగ్రీ కాలేజ్ కానివ్వండి, అగ్రికల్చర్ కాలేజ్ కానీ ఇద్దామని చెప్పేసి. సో అక్కడ యూత్ గురించి చెప్పండి సార్, ఆ డెమోగ్రఫిక్స్ ఎలా ఉంటాయి అక్కడ యూత్ కానివ్వండి, అక్కడ ఆపర్చునిటీస్ కానీ ఎడ్యుకేషన్ కానీ మీ యొక్క నియోజకవర్గంలో if you can throw some light.
Yes sure. Especially అది చాలా వ్యాలిడ్ పాయింట్ అండి. రాజాం నియోజకవర్గ హెడ్ క్వార్టర్లోనే రాజాం పట్టణంలో డిగ్రీ కాలేజ్ గత కొన్ని దశాబ్దాలుగా కడతామని చెప్తున్నటువంటి ప్రభుత్వాలు ఈనాటికి కూడా డిగ్రీ కాలేజీని కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేయలేకపోయావి. దానితో జూనియర్ కాలేజ్ పిల్లలు, డిగ్రీ కాలేజ్ పిల్లలు కూడా షిఫ్ట్ బేసిస్లో చదువుకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. సో ఇటువంటివి మన రాష్ట్రంలో ఎన్నో ఉన్నాయి. వీటి దృష్ట్యా డైరెక్ట్గా స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయినటువంటి మన janasena party అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈరోజు దాని మీద హామీ ఇచ్చారు. ప్రతి నియోజకవర్గానికి కూడా ఒక డిగ్రీ కాలేజ్ అనేది అవసరము. అదేవిధంగా ఇప్పుడే మనం చూసాము, ఒక అబ్బాయి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో తన డిగ్రీని కంప్లీట్ చేయలేకపోయాడు. ఫస్ట్ ఇయర్ తర్వాత డిస్కంటిన్యూ చేయబడ చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. సో ఈ సమాజంలో, ఈ ప్రజాస్వామ్య దేశంలో ఏ విద్యార్థి కూడా చదువు మీద మక్కువ ఉన్నటువంటి, చదువుకోవాలన్నటువంటి ఆసక్తి ఉన్నటువంటి ఏ విద్యార్థి కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో ఆ చదువును మధ్యలోనే ఆపేయకూడదన్నటువంటి ఉద్య ఉద్దేశంతో janasena party ఈరోజు తన మేనిఫెస్టోలో కేజీ నుండి పీజీ వరకు కూడా ఉచిత విద్యను, అదేవిధంగా బస్ పాసెస్ను, అదేవిధంగా ఒక విద్యార్థి ఫిజికల్గా బలంగా ఉన్నప్పుడే మెంటల్గా స్ట్రాంగ్గా ఉండగలుగుతాడు అన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళకి సరైనటువంటి పోషకాహార భోజన సౌకర్యాలను కూడా కల్పించే విధంగా ఈరోజు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మా నియోజకవర్గానికి వచ్చినట్టయితేను ప్రఖ్యాతమైనటువంటి ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, జిఎంఆర్ఐటి. అదేవిధంగాను నెంబర్ ఆఫ్ డిగ్రీ కాలేజెస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ఇంటర్మీడియట్ కాలేజెస్ ఉన్నాయి. కానీ ఇండస్ట్రీస్ కంప్లీట్గా అండ్ కంటిన్యూస్గా మూతపడడం వలన అక్కడ చదువుకుంటున్నటువంటి యువతకు ఉద్యోగ అవకాశాలు కొరబడ్డాయి. అండ్ వాళ్ళు గ్రాడ్యుయేట్స్ గాను, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ గాను, ఉన్నతమైన ఉన్నత ఉన్నత విద్యావంతులు అయ్యుండి కూడా పొట్ట చేతితో పట్టుకొని వేరే రాష్ట్రాలకి, ఏ గుజరాత్ కానో, ఏ కర్ణాటకనో, ఏ మహారాష్ట్రకానో వెళ్ళి ఐదు వేలకో పదివేలకో ఉద్యోగాలు చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఉన్నటువంటి ప్రస్తుత నాయకులలో ఆ అవేర్నెస్ లేదు. వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ని తీసుకురావడం కానీ, అదేవిధంగా సాఫ్ట్ స్కిల్స్ డెవలప్ చేయడం కానీ, కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్మెంట్ డెవలప్ చేయడం కానీ, ఇంక్యుబేషన్ సెంటర్స్ని క్రియేట్ చేయడం కానీ, అదేవిధంగా యువతకు స్వయం శక్తిగా ఎదిగే విధంగా వాళ్ళకి ఫైనాన్షియల్ ఎయిడ్స్ని ప్రొవైడ్ చేయడంలో కానీ ఈ ప్రభుత్వాలు తీవ్ర స్థాయిలో విఫలమయ్యాయి. వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు అండ్ మన janasena party మేనిఫెస్టోలో వీటిని అన్నింటికీ కూడాను ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పించి వాటిని సిన్సియర్గా వాటిని ఇంప్లిమెంట్ చేస్తామని ఆయన ప్రామిస్గా చెప్పడం జరిగింది. సో ఈ రాష్ట్రంలో మా నియోజకవర్గంలో ఖచ్చితంగా యువతకు కానీ, చదువుకున్న విద్యార్థులకు కానీ, అండ్ చదువుకుంటున్న విద్యార్థులను కన్నా తల్లిదండ్రులకు కానీ వాళ్ళ భవిష్యత్తులో బాగుపడాలన్నా, వాళ్ళు ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దాలన్నా, ఆ తల్లిదండ్రులకు భారం కాకుండా ఉండాలన్నా కూడాను తల్లిదండ్రులందరూ కూడా చిత్తశుద్ధితో ఆలోచించి ఈ భ్రష్టు పట్టిన రాజకీయాలలో ప్రక్షాళన కోసం గాజు గ్లాసు గుర్తుకు ఓటు వేసి జనసేన పార్టీని బలంగా గెలిపిస్తారని ఇంకోసారి మేము మనవి చేసుకుంటున్నాను.
Sir, before you leave sir, Rajam Rajam నియోజకవర్గం తీసుకుంటే కనుక the kind of opportunities కానివ్వండి, లేకపోతే ఇండస్ట్రీస్ కానివ్వండి, దాని గురించి ఎలా ఉంటుంది? అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే ఈ ఎలక్షన్స్ అప్పుడు ఇమోషనల్గా బాగా ఛార్జప్ చేస్తుంటారు ఓటర్స్ని. జనసేన ఏమో కొంచెం రేషనల్గా వెళ్తుంది. సో ఇది ఎలా ఛాలెంజ్గా మీరు స్వీకరిస్తారు?
యా సి డికేట్స్ కొన్ని డికేట్స్గా ఉన్నటువంటి established so called established parties వాళ్ళు ఎన్నో కమిట్మెంట్స్ ఇస్తున్నప్పటికీ ఆ కమిట్మెంట్స్లో చిత్తశుద్ధి లేదు. మేము కొత్త అయినప్పటికీ janasena party తరపున నేను ఒక బీటెక్, ఎంటెక్, పిహెచ్డి చదివినటువంటి ఒక విద్యావంతుడిగా అండ్ ప్రభుత్వ సంస్థల్లో ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఒక పదిహేను ఏళ్ళు ఉద్యోగం చేసినటువంటి అనుభవంతో నిరుద్యోగ యువతకు కానీ, చదువుకుంటున్న విద్యార్థులకు కానీ ఏ విధంగా ఆపర్చునిటీస్, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ని మేము క్రియేట్ చేయగలము అన్నది నాకు కంప్లీట్ స్ట్రాటజీతో మేము ముందుకు వెళ్తున్నాము. బై గాడ్స్ గ్రేస్ అండ్ ప్రజలు మంచి ఆలోచనతో జనసేన పార్టీకి కానీ అవకాశం ఇచ్చినట్టయితే బలంగా పనిచేస్తాం. ప్రజల కోసం నిరంతరం అందుబాటులో ఉంటూ నిరుద్యోగిని నిరుద్యోగం మీదను, అవినీతి మీదను, మౌలిక సౌకర్యాల కల్పనలో మేము తీవ్ర స్థాయిలో పోరాడి నియోజకవర్గ అభివృద్ధికి అన్ని విధాలుగా తోడ్పడతామని మనవి చేస్తున్నాం.
Like and subscribe Eagle Media Works.